గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఈరోజు వార్తాపత్రికల్లో ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగిందండి. అసలు నిజంగా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తారా? లక్ష ఉద్యోగాల ప్రకటనపై తిరకాసు. పాత అరవై వేల కొలువులు ఈ అకౌంట్లోనే, అంగన్వాడీ జీపీఓ పోస్టులు ఇందులో ఇందులోనే. మరి అసలు group one, group two, group three పోస్టులు ఉన్నాయా లేదా? మరి సర్కార్ ప్రకటనపై నిరుద్యోగులు యొక్క అనుమానాలండి. సో దీనికి సంబంధించినటువంటి ఒక క్లారిఫై ఇవ్వాలనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. వారి కోసం అనేది ఈ వీడియో చేయడం జరుగుతుందండి. యాక్చువల్గా మంత్రి పొం పొన్నం ప్రభాకర్ సార్ గారు మార్చ్లోగా లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పడం అనేది చెప్పారు. మరి గతంలో భర్తీ చేసిన నోటిఫికేషన్లు అరవై వేలు ఉద్యోగాలు అంటున్నారు. మరి నలభై వేలు ఉద్యోగాలు ఇస్తే లక్ష ఉద్యోగాలు అయిపోతాయా అనేది ఒక అనుమానం. నెక్స్ట్ ఇంకో డౌట్ ఏంటిదంటే అంగన్వాడీ పోస్టులే దాదాపుగా పదిహేడు వేలు దాకా ఉన్నాయి. మరి జీపీఓ ఒక ఆరు వేలు దాకా ఉన్నాయి. ఇక్కడికి చూస్తే దాదాపుగా ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఉన్నాయి. మరి అసలు group one, group two, group three పోస్టులు ఉంటాయా లేదా అనేసి చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు. అయితే వాస్తవానికి ఇక్కడ విషయం ఏంటిదంటే అండి, మొత్తము వేకెన్సీస్ అసలు కనుక చూసుకున్నట్లయితే ఒక లక్ష ముప్పై ఐదు వేల దాకా వేకెన్సీస్ ఉన్నాయండి. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేసేటటువంటి ఏంటిదంటే ఈ సిక్స్టీ డేస్ ఏదైతే ప్లాన్ ఉన్నదో ఈ అన్ని శాఖలకు సంబంధించినటువంటి ఆ ఖాళీలను భర్తీ చేయాలన్న ఉద్దేశంతో ఎవరైతే సిఎస్ అప అపాయింట్మెంట్ చేశారో శాంతికుమారి గారిని, ఆ ఖాళీలు మొత్తం ఇంకా గుర్తించి ఇప్పుడు ఆ ఖాళీల్లో వచ్చినటువంటి ఇంకా ఎక్స్ట్రా ఉద్యోగాలు వస్తాయి కదా. దాదాపుగా ఒక ఆర్టికల్ మొన్ననే వచ్చింది ఒక లక్ష ముప్పై ఐదు వేలు ఉద్యోగాలని. ఇప్పుడు వీళ్ళు చెప్పింది ఒక లక్ష ఉద్యోగాలు, మిగిలిన ముప్పై ఐదు వేలు పైన ఉంటాయి కదా. ఆ ముప్పై ఐదు వేల ఉద్యోగాలు పక్కన పెడితే ఇప్పుడు పాత నోటిఫికేషన్ ఏదైతే ఉన్నాయో group one, group two, group three notifications ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా భర్తీ చేసిన తర్వాత మళ్ళీ జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ చేసి రీషెడ్యూల్లోనే ఫస్ట్ నోటిఫికేషన్ గ్రూప్ వన్నే వస్తుంది. ఇక్కడ group one notification first notification వచ్చి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ నోటిఫికేషన్లు అండ్ డిఎస్సి, ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్లు జాబ్ క్యాలెండర్లో ఆల్రెడీ ఇచ్చారు కాబట్టి అవి నోటిఫికేషన్లు అయితే రావడం జరుగుతుంది. మిగతా సంబంధించినటువంటి అనుమానాలు ఏంటిదంటే అంగన్వాడీ పోస్టులు మరి జీపీఓ పోస్టుల పరిస్థితి ఏంటి? అంగన్వాడీ పోస్టులు దాదాపుగా పదిహేడు వేల పైన పద్నాలుగు వేలు పదిహేడు వేల దాకా ఉన్నాయి సుమారుగా. మరి ఈ పోస్టులను భర్తీ చేస్తే మీ మరి ఇరవై రెండు వేలు దాకా అంటున్నారు మొన్నటి దాకా. మరి ఆ పోస్టులు దీంతోనే భర్తీ చేస్తారంటే మరి దీంట్లోనే భర్తీ చేయరండి. ప్రధానంగా ఇక్కడ ఇక్కడ కావాల్సింది ఏంటిది? గ్రూప్స్ ఉద్యోగాలు, డిఎస్సి ఉద్యోగాలు, ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తేనే ఇవన్నీ కూడా పబ్లిక్ సెక్టర్లో ప్రభుత్వం చెప్పుకునేటటువంటి పోస్టులు ఇవి.
అప్పుడు మేము కానిస్టేబుల్ ఎస్ఐ భర్తీ చేశాము. ప్లస్ వీళ్ళకి కావాల్సిన పోస్టులు కూడా ఇప్పుడు ఎస్ఐ కానిస్టేబుల్ కూడా రిటైర్మెంట్ జరుగుతూనే ఉంటాయి కాబట్టి మరి ప్రభుత్వానికి రాష్ట్రం సంరక్షణ కోసం ఖచ్చితంగా చేపట్టాల్సిన పోస్టులు ఇవి. ఇక group one, group two, group three పరిపాలనలో వాళ్ళు లేకపోతే ఎట్లా, మరి బడిలో టీచర్ లేకపోతే ఎట్లా? సో ఇవన్నీ ఖచ్చితంగా భర్తీ చేసిన తర్వాతనే మిగతా పోస్టులకు సంబంధించినటువంటి ఉంటాయి. ఇక్కడ జీపీఓ పోస్టులు కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి జీపీఓ పోస్టులు కూడా నియమించే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో గ్రూ అసలు group one, group two, group three పోస్టులు ఉంటాయా అంటే ఉంటాయండి, ఖచ్చితంగా అయితే ఉంటాయి. అనుమానాలు అవసరం దీంట్లో లేదు. ఖచ్చితంగా జీపీఓ కూడా పోస్టులు ఉంటాయి. మరి మిగతా సంబంధించినటువంటి అంగన్వాడీ పోస్టులకు సంబంధించినటువంటి పోస్టులు కూడా మరి ప్రభుత్వము వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలను సేకరించిన తర్వాత వేసే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. సో ఎస్ఐ, కానిస్టేబుల్, డిఎస్సి మరి మిగతా పోస్టులు కూడా ఉండేటటువంటి అవకాశం ఉన్నది. ఎటువంటి అనుమానం లేకుండా చదువుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అన్నాడు.